ఒక సామాన్యమైన పేద కుటుంబం జనసేన కార్యకర్త అయిన ఉన్నమట్ల రమేష్ భార్యకు కిడ్నీ సమస్య వలన వైద్యులు కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేయాలని సూచించారు. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం ఆపరేషన్కు అన్ని లక్షలు వెచ్చించి వైద్యం చేయించుకోలేని పరిస్థితి. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు, జనసేన కార్యకర్తలు గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు దృష్టికి తీసుకువెళ్లి మీరే ఆదుకోవాలని కోరారు. స్పందించిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి సహాయనిధి నుండి సహాయం అందేలా చూస్తాను అన్నారు. వీరు ఏలసీకి అప్లై చేసుకోగా రూపాయి రెండు లక్షలు మంజూరు చేశారు. కానీ ఆపరేషన్కు సరిపోదు అని మరలా స్వయంగా సీఎంఆర్ఎఫ్ అధికారులతో మాట్లాడగా వారు మూడు లక్షల అరవై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఆ కుటుంబానికి అండగా నిలిచి స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలసి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెక్కును మంజూరు చేయించి ఇంకా ఆపరేషన్కి అవసరమైతే సొంత డబ్బును కూడా ఇస్తా అని హామీ ఇచ్చారు అని అన్నారు.